హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మీరు చూస్తున్నది కావలి జ్యోతి YouTube channel blogs and blogs. నేను వీడియోస్ ఈ మధ్యనే స్టార్ట్ చేసిన యూట్యూబ్ ఛానల్ అనేది ఈ మధ్యలో స్టార్ట్ చేసిన. కొంతమంది ఉండి వీడియోస్ అవసరమా నీకు అని అంటున్నారు. కానీ ఎవరి కోసం అయితే నేను ఈ ఛానల్ అయితే ఓపెన్ చేయలేదు, నా కోసమే, నా గురించే చేసుకున్నా అంతే. పొద్దున్న నుంచి మనం ఎంతో టైర్డ్ అయ్యి వస్తాము, పొద్దున్న నుంచి వర్క్ చేస్తాము, కొంచెం సేపు అట్లా రిలాక్స్ కోసమని టెన్షన్లు అన్నీ మర్చిపోయి కొద్ది టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ వరకు వీడియోలు అయితే నేను కొద్దిసేపు సరదాగా చేసుకుంటున్నా. అంతేగాని ఎవరు ఏమనుకుంటుర్రు, అదే అదవుతుంది ఇదవుతుంది, నువ్వు ఎందుకు ఇట్లా, అదే అదవుతుంది ఇదవుతుంది, నువ్వు ఎందుకు ఇట్లా అది ఇది అంటున్నారు. అట్లా అనకండి. నేను ఇప్పుడిప్పుడునే స్టార్ట్ చేసిన. ఎవరు నన్ను అన్నారో వాళ్ళకే ఈ వీడియో, వేరే వాళ్ళందరినీ అంటలేదు, నన్ను అన్న వాళ్ళకే చెప్తున్నా. అందరు అట్లా అనకండి. మీరు చూడాలనిపిస్తే చూడండి, లేదంటే చూడకండి, మొత్తం బంద్ చేయండి. అంతేగాని అట్లా మాట్లాడకండి మాట్లాడకండి. వ్యూస్ కూడా మంచిగా వస్తున్నాయి ఫ్రెండ్స్, ఐదారు వేలు వ్యూస్ వస్తున్నాయి కానీ ఒక్క లైక్ కూడా రావట్లేదు. లైక్లు అయితే చాలా తక్కువ వస్తున్నాయి, లైక్లు అయితే చాలా తక్కువ వస్తున్నాయి, సబ్స్క్రైబర్లు కూడా చాలా తక్కువ వస్తున్నాయి. వ్యూస్లు ఐదు వేలు ఆరు వేలు వ్యూస్లు పోతే ఒక పది పదిహేను లైక్లు మాత్రమే వస్తున్నాయి. నేను మీ అందరు సపోర్ట్ చేస్తారని, మీ సపోర్ట్తో నేను ముందుకు వెళ్ళాలని అనుకుంటున్నా. నన్ను అందరు సపోర్ట్ చేయండి, అందరైతే లైక్ చేయండి. నేను ఇంకా మళ్ళీ సపోర్ట్ చేయండి, అందరైతే లైక్ చేయండి. నేను ఇంకా మళ్ళీ వచ్చే సంవత్సరం కల్లా లక్ష సబ్స్క్రైబర్లు కావాలని కోరుకుంటున్నా. మీరందరూ కావాలని కోరుకుంటున్నా. మీరందరూ మీరు తలుచుకుంటే అవుతుందని అనుకుంటున్నా. నన్ను సపోర్ట్ చేయమని అడుగుతున్నా. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ మరి.